ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెహోషువ కాలేబు గురించి చెప్పాలనుకుంటున్నాను. యెహోషువ మరి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, ఐగుప్తులోనే పుట్టినాడు యెహోషువ. బానిసత్వంలో ఉన్నప్పుడు పుట్టినాడు. అయితే తాను మోషే ద్వారా ఇశ్రాయేలీలందరూ బయటికి వచ్చిన తర్వాత ఆ యెహోషువను మోషే దగ్గర పరిచారకుడుగా ఉన్నాడు యెహోషువ. యెహోషువ అంటే అర్థము ప్రభు రక్షించును. అయితే ఈ యెహోషువ మరి దేవుని యందు ఎంతో భయభక్తులు కలవాడు. అంతేకాదు యెహోషువ చూసినట్లయితే మరి ఆ ఈయన ఎఫ్రాయిము గోత్రానికి చెందినవాడు. అయితే యెహోషువకి వాళ్ళ అమ్మా నాన్నలు పెట్టిన పేరు హోసయ. హోసయ అంటే మోక్షము అని అర్థం. అయితే మరి యెహోషువ అని పేరు ఎవరు పెట్టారు? మోషే పెట్టినాడు. ఎందుకు అంటే ఆ యెహోషువ మరి మోషే దగ్గర ఎంతో భయభక్తులతో పరిచారకుడుగా ఉన్నాడు. ఆ మోషే ప్రార్థన చేసేటప్పుడు, కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసేటప్పుడు ఆయన గుడారం నుంచి బయటికి రాలేదు. అయితే మోసే ఆ ఇంకా చనిపోక ముందు ఆ యొక్క ఇశ్రాయేల్ అందరిని పిలిచి చెప్తాడు, మీరు కనాను దేశం వెళ్ళాలి అంటే అక్కడ యుద్ధం చేసి కనాను దేశాన్ని మీరు స్వాధీనపరచుకోవాలి. స్వాధీనపరచుకోవాలంటే ఏం చేయాలి? మీరు దేవుని అంటే భయభక్తులు కలిగి ఉండాలి, యుద్ధం చెయ్యాలి, విశ్వాసంతో వెళ్ళాలని చెప్తాడు. చెప్పినప్పుడు యెహోషువ ఆ యెహోషువతో దేవుడు చెప్తాడు కదా, ఏమని చెప్తాడంటే యెహోషువ ఒకటో అధ్యాయంలో ఒక మాట ఆ చదువుతాను. యెహోషువతో దేవుడు చెప్తాడు, ఏమని చెప్తాడు? యెహోషువ ఒకటి మూడు, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం మీకు ఇచ్చుచున్నాను అంటాడు. మీరు అడుగుపెట్టే ప్రతి స్థలం మీకు ఇస్తా అంటాడు. అయితే మోషే మృతి పొందక ముందు ఈ యొక్క ఇశ్రాయేలీయులను ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరిని చొప్పున పన్నెండు గోత్రాలకు పన్నెండు మందిని ముఖ్యులను ఆ యొక్క కనాను వేగు చూసి రమ్మని పంపిస్తాడు. పంపించినప్పుడు వాళ్ళు ఎష్కోలు లోయలోకి పోయినప్పుడు ఒక్క ద్రాక్ష గెల కోసి, ఒక కొమ్మ కోసి ఇద్దరు దండ మీద భుజాల పెట్టుకో భుజాల మీద పెట్టుకొని కొన్ని అంజూర పండు, ఆ ద్రాక్షలు ఇవన్నీ తీసుకొని వచ్చేసినారు వాళ్ళు. వచ్చేసినప్పుడు మరి అదంతా చూసినప్పుడు ఆ దేశం చాలా మంచి దేశము, ఎన్నో అక్కడ పండ్లు ఉన్నాయి. ఆ మరి అక్కడ ఉన్న ప్రజలు మాత్రము వాళ్ళు అనాకీయులు, చాలా ఎత్తైన వాళ్ళు, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లా కనబడ్డాము అన్నారు. అక్కడ చూస్తే దేశం చాలా బాగుంది, మంచి దేశం, కానీ వాళ్ళని మనం గెలవలేము అంటారు. ఈ పది మంది చెడ్డ సమాచారం తెస్తారు. అయితే యెహోషువ, కాలేబు ఇద్దరు మాత్రము మంచి సాక్ష్యం ఇస్తారు. యెహోషువ అంటాడు, మనం ప్రజలందరినీ నిమ్మలపరిచి మనము మనము దేవుడు మనకు తప్పకుండా ఆ దేశం ఇస్తాడు, మనం వెళ్తాము అని మంచి సమాచారము తీసుకొస్తాడు యెహోషువ. అయితే మా కాలేబు కూడా అంటాడు, మా ఆ దేశం మంచి దేశము, మనం తప్పకుండా దేవుడు మనకు సాయంగా ఉంటాడు అని ఆ కాలేబు కూడా చెప్తాడు. అయితే ఈ యెహోషువ మరి ఆ ఆ మోషే అప్పుడు మరి ఆ యొక్క కొండ మీద ఆ మరి అనాకీల ఆ అమాలేకీయులను యుద్ధం చేసేటప్పుడు అమాలేకీయులతో ఆ యెహోషువ యుద్ధం ఆడతాడు. అయితే ఆ యుద్ధము అమాలేకీయులతో యుద్ధం చేసేటప్పుడు మోసే ఆ కొండ మీద ప్రార్థన చేస్తా ఉంటాడు చేతులెత్తి. చేతులెత్తి ఎంతసేపు ప్రార్థన చేస్తే అంతసేపు యెహోషువ విజయం పొందుతాడు. ఎప్పుడైతే చేతులు కింద తీసి దించేస్తాడో ఆ మరి ఇశ్రాయేలు ఓడిపోతారు. అప్పుడు అహరోను హూరు ఆ మోషేకు చెరొక వైపున ఆ యొక్క చేతుల్ని పైకెత్తి ఇట్లా ఆదుకుంటారు. అట్లా చేతులు ఎత్తి పైకెత్తి ప్రార్థన చేస్తాడు మోసే. మోసే ప్రార్థన చేస్తా ఉంటే యెహోషువ యుద్ధవీరుడు కాబట్టి ఆ యొక్క అమాలేకులతో యుద్ధం ఆడి విజయం పొందినాడు. ఆ విధంగా మోసే తర్వాత యెహోషువను పిలిచి మోషే అంటాడు, ఆ మోషే యెహోషువ తల మీద చేతులుంచి ప్రార్థన చేస్తాడు. ఇదిగో ఇశ్రాయేల్ అందరినీ నువ్వు నడిపించు అంటాడు. దేవుడే చెప్తాడు. మోషే తన కుమారులను పెట్టలేదు. తన తర్వాత దేవుడు చెప్పాడు, ఆ యెహోషువ తల మీద చేతి పెట్టి, నూను కుమారుడైన యెహోషువ తల మీద చేతులు పెట్టి అతన్ని మరి దీవించమని చెప్తాడు. కనుక మోసే మరి మృతి పొందిన తర్వాత యెహోషువ మరి ఆ యొక్క యెరికో కోట గోడలు కూల్చేస్తాడు. తర్వాత మరి ఆ యొక్క యోర్దాన్ నదిని ఏకరాశిగా చేసి, ఇదంతా ప్రార్థన ద్వారా ఆయన ప్రార్థన చేసినప్పుడు వాళ్ళందరినీ విజయం విజయం పొందుతూ ఆ విధంగా వచ్చిన వాడుగా ఉండి ఉంటున్నాడు. తర్వాత కాలేబు కూడా చూస్తే కాలేబు నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించినాడు. కాలేబు అంటే మరి కుక్క అని అర్థం అంట, లేదా పరాక్రమశాలి. కుక్క ఎంత విశ్వాసంగా ఉంటుంది, దేవుని కూడా కాలేబు అంత విశ్వాసపాత్రుడు, నిండు మనస్సుతో దేవుణ్ణి అనుసరించిన వాడుగా ఉండి ఉంటున్నాడు. కనుక ఈ యొక్క కాలేబు చూసినట్లయితే మరి సంఖ్యాకాండంలో చూస్తాము, పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తాము. ఏనా ఆ మరి యూదా గోత్రానికి చెందినవాడు ఎవరు? కాలేబు. ఆ కాలేబు మరి మంచి సమాచారము తీసుకొచ్చిన వాడుగా ఉండి ఉంటున్నాడు. తర్వాత మరి ద్వితీయోపదేశ కాండంలో ఒకటో అధ్యాయంలో కూడా దేవుడు అంటాడు, ద్వితీయోపదేశ కాండం ఒకటో అధ్యాయంలో దేవుడు అంటాడు ఒకటి ముప్పై నాలుగు ముప్పై ఐదులో అంటాడు, ముప్పై నాలుగు కాగా యెహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి నేను మీ పితరులకు ఇచ్చేదాన్ని ప్రమాణం చేసిన ఈ మంచి దేశమును ఈ మంచి దేశమును ఈ చెడ్డ తరం వారిలో యెఫున్నే కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు. అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దాన్ని చూచును. అతడు అడుగుపెట్టిన దేశము నేను అతనికి అతని సంతానమునకు ఇచ్చేదనని ప్రమాణం చేసెను. కనుక కాలేబును దేవుడు మరి ఆ విధంగా దేవుడు దీవించిన వాడుగా ఉంటున్నాడు. యుద్ధాలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ యొక్క మరి ఆ కాలేబు అంటాడు కదా యెహోషువతో, అయ్యా నేను నలభై ఏండ్లప్పుడు నాకు ఎంత బలం ఉందో, నలభై ఐదేండ్లు ఇప్పుడు ఎనభై ఐదేండ్లు నలభై ఎనభై ఐదేండ్ల వయసులో కూడా నాకు అంత బలం ఉంది, నాకు ఆ కొండ ప్రదేశం ఇయ్యి, ఆ హెబ్రోన్ను నాకు స్వాస్థ్యంగా ఇయ్యమంటాడు. కనుక ఆ స్థలాన్ని ఆ యెహోషువ మరి దీవించి కాలేబుకు హెబ్రోన్ను స్వాస్థ్యంగా ఇస్తాడు. హెబ్రోన్లో అనాకీయులు ఉంటారు, వాళ్ళందరినీ కూడా జయించేసి మరి కాలేబు దాన్ని స్వాధీనపరుచుకున్నాడు. యెహోషువ గ్రంథంలో ఆ, చూస్తాము. యెహోషువ గ్రంథము ఆ యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఏమంటాడంటే, మరి కాలేబు అంటాడు, యెహోషువ దగ్గరికి వస్తాడు, వచ్చి అంటాడు కదా, అయ్యా నేను మరి ఎనిమిదో వచనంలో నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయమును కరగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితిని. ఆ దినమున మోషే ప్రమాణం చేసి నీ నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి కనుక నీవు అడుగు పెట్టిన భూమి నిశ్చయముగా నీకు నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునా నేను. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. మోషే నన్ను పంపినాడు, నాకు ఎంత బలమో నేటి వరకు నాకు అంత బలము. యుద్ధం చేయుట గాని వచ్చుచు పోవచ్చు ఉండుట గాని నాకు ఎప్పటి అట్లు బలమున్నది. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశము నాకు దయచేయము. అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను. యెహోవా నాకు తోడయుండిన యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుందును అంటాడు. యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు కనుక యెహోషువ అతను దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను. కాబట్టి హెబ్రోను యెఫున్నే అను కెనీజీయుని కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థ్యంగా ఉంది. ఈ రోజు వరకు కూడా మరి హెబ్రోను యొక్క కాలేబుకు స్వాస్థ్యంగా ఉన్నదంట. మంచి మనసుతో దేవుణ్ణి అనుసరించినాడు కాబట్టి యెహోషువ కాలేబును దీవించి హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చినాడు. హెబ్రోన్లో అనాకీయులు ఉన్నారు, వాళ్ళందరినీ జయించాలా? ఏ విధంగా జయించినాడు? దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళను జయించినాడు. ప్రార్థన పరుడుగా ప్రార్థించి ఆ యొక్క శత్రువును వెళ్ళగొట్టి దాన్ని స్వాధీనపరుచుకున్నాడు. కాబట్టి హెబ్రోను అంటే సహవాసము. ఈరోజు నీవు నేను మనం కూడా ఆ యొక్క ఆ మరి హెబ్రోను అనే సహవాసంలో ఉండి దేవుని యొక్క కార్యములను కాలేబు నిండు మనసుతో ఏ విధంగా దేవుణ్ణి అనుసరించినాడో మనం కూడా ఆ విధంగా నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించినట్లయితే సహవాసములు ఎదిగి ఫలించే వారంగా ఉంటాడు ఉంటాము. ఇప్పుడు ఏమంటాడంటే దేవుడు ఆ యేసు ప్రభు అంటాడు కదా, మార్కు సువార్తలో ఏమంటాడంటే ఆ మరి ఇద్దరిద్దరుగా బయలుదేరి ఆ మార్కు సువార్త మరి ఆరో అధ్యాయము ఏడో వచనంలో అంటాడు, తన శిష్యుల్ని పన్నెండు మందిని పిలిచి ఇద్దరిద్దరుగా ఆ మరి పరిచర్యకు పంపించినప్పుడు వాళ్ళు గొప్ప కార్యాలు చేసినారు, దయ్యాలను లేటినారు, రోగాలు బాగు చేసినారు, అనేక మందిని బాగు చేసినారు. కనుక ఇద్దరిద్దరుగా వెళ్ళి వాళ్ళు మరి గొప్ప కార్యాలు చేసి వచ్చిన వారుగా ఉంటున్నారు. అయినను మీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉందని సంతోషించమంటాడు. పేతురు యోహాన్లు కూడా వాళ్ళు విద్యలేని పామర్లన్నీ తెలుసు కూడా వాళ్ళంతా కూడా యాజకులు, వాళ్ళంతా కూడా ఏమంటారంటే వీళ్ళు చదువుకునని వీళ్ళకు ఈ పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటారు. దేవుడు అంటే భయభక్తులు కలిగి ఆ యొక్క మరి శృంగారమైన దేవాలయం దగ్గర కుంటివాడైన మనుష్యుని కూడా మా దగ్గర వెండి బంగారం బంగారములు లేవు అంటాడు పేతురు మోషే. ఏమంటారు? నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడు అని చెప్తాడు. ఆ విధంగా శిష్యులు కూడా మరి ఎంతో గొప్ప కార్యాలు చేసిన వారుగా ఉంటున్నారు. ఆనాడు విశ్వాస వీరులు మరి ఎంతో విశ్వాసంతో రాజ్యంలో జయించినారు, కనాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఈ రోజు నీవు నేను మనం కూడా పరమ కనాను చేరాలంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. కాలేబు నూతన బలం పొందినాడు. ఎక్కడి నుంచి వచ్చింది? ప్రార్థన చేయటం ద్వారా ఆయనకు నూతన బలం, నూతన శక్తి వచ్చింది. మరి మనకు కూడా దేవుడు నూతన బలం, నూతన శక్తి ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు? ఆయన పునరుత్థాన శక్తిని ఇస్తాడు. ఆయన తిరిగి లేచిన శక్తిని ఇస్తాడు. ఆయన యందు విశ్వాసం వచ్చినట్లయితే ఆ గొప్ప బలం శక్తి ఆయనకి ఇస్తాడు. అందుకే అపొస్తలుడు పౌలు అంటాడు, ఏమంటాడు? ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరువు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడను అంటాడు. ఈనాడు నా నీకు నాకు శ్రమలు వచ్చినప్పుడు ఆ శ్రమలలో యేసు ప్రభు యొక్క పునరుత్థాన శక్తిని, బలాన్ని మనము కోరుకునే వారంగా ఉండాలి. అప్పుడు మనం కూడా ఆ యొక్క పరమ కనాను చేరే వారంగా ఉంటాము. ఆ హెబ్రీ పత్రికలో పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరుల పట్టి ఉంది. వాళ్ళు విశ్వాసంతో రాజ్యంలో జయించినారు, గొప్ప గొప్ప కార్యాలు చేసిన వారుగా ఉంటున్నారు. అయినా కూడా మనము లేకుండా వాళ్ళు ఆ యొక్క కనాను మరి ప్రతిఫలం పొందలేరంట. హెబ్రీ పత్రికలో ఒక మాట చూస్తాం మనం. ఏమనంటే పదకొండో అధ్యాయంలో ఇరవై తొ ముప్పై తొమ్మిదో వచనంలో, వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరచను కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. వాళ్ళు వాగ్దాన ఫలం అనుభవింపలేదట. అలా మనం మనము వెళ్ళినప్పుడు, ప్రభు దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వాగ్దాన ఫలం పూర్తిగా అనుభవిస్తామంట. కనుక మనం ఎంతో గొప్ప ధన్యము ధన్యులము యేసయ్యను కలిగి ఉన్నాము కనుక విశ్వాసంతో ప్రభు కొరకు ఎదురు చూసినప్పుడు మనం కూడా గొప్ప కార్యాలు చేస్తాం. దేవుడి యొక్క వాక్యమును దీవించును.
ప్రేయర్ చేయగల కోసం ఎవరు?
ఎవరైతే శ్రమల్లో బాధల్లో ఉన్నారో వారి కోసం చిన్న ప్రార్థన చేస్తాను.
శిరీష కమలంపేట.
Sirisha Kavalampeta, Sirisha Kavalampeta, Sirisha Kavalampeta. ప్రేమ గల జీవం గల పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, నీ పాదం స్తోత్రం వందనం చెల్లిస్తున్నాము. శిరీష కలవంపేట అనే ఆ యొక్క సిస్టర్ ప్రార్థించమని కోరింది ప్రభా. విశ్వాసంతో నీ ఎదుకొస్తున్నాము. విశ్వాస వీరులు ఆ యొక్క యెహోషువ కాలేబు రాజ్యమును జయించినారు బలముతో. కనుక ఆ బిడ్డ సమస్య మీరు ఎరుగుదురు కనుక యేసుక్రీస్తు నామమున ఆ బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాము నాయన. ఏ శ్రమలో ఉందో ప్రభా బిడ్డకు సహాయం దయచేయండి. ఎట్టి శ్రమలో ఉన్న వారినైనా మీరు రక్షించుటకు శక్తి గల దేవుడు తండ్రి. తన యొక్క సమస్య మీరు ఎరుగుదురు, మీరు చూచుచున్న దేవుడు కనుక ప్రభా మీ కనుదృష్టితో ఆ బిడ్డను కరుణించిన ఆయన. ఆ బిడ్డ తాను నా ప్రభు నన్ను మరి నా సమస్య అంతా తీర్చినాడని చెప్పుకోగలటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. యెహోవా ఎదు కొరకు ఎదురు చూచి వారు నూతన ఫలం బలం పొందుదన్నావు. నూతన బలం శక్తి ఆ బిడ్డకు దయచేయి. ఏ సమస్యలు ఉందో ఆ సమస్య తీర్చుటకు మీరు శక్తి గల దేవుడు. ఆనాడు ఇశ్రాయేలుకు తోడుగా ఉన్న దేవుడు, ఎర్ర సముద్రం పాయలుగా చేసిన దేవుడు, యెరికో మరి యెరికో కోట గోడలు కూల్చిన దేవుడు, యొర్దాను నదిని ఏకరాశిగా నిలిపిన దేవుడు. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడు ఆగమంటే చంద్రుడు ఆగమంటే ఆగినారు. అంత గొప్ప కార్యాలు చేసినావు. ఈ రోజు కూడా ఒకే రీతిగా ఉన్నావయ్యా. యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని ఆ యొక్క హెబ్రీ పత్రికలో మేము చూస్తున్నాం. కనుక ఆ బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆ శిరీష కలవ ప్రభా బిడ్డ ప్రార్థించమని కోరింది. యేసుక్రీస్తు నామమున ఆ బిడ్డను మీరు చూస్తున్నారు, ఇప్పుడే చూస్తున్నారయ్యా. ఆయన సమ ఆమె సమస్య మీరు తీర్చుమని సంపూర్తిగా మీ చేతులకు అప్పగించుకుంటూ, ఇంకా ఎవరు ఏ సమస్యలు ఉన్నారు, ఏ యొక్క రోగాల్లో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, జ్వరంతో ఉన్నారు, ఆ బిడ్డను స్వస్థపరచండి ఆయన. వారి యొక్క ఆ సమస్యలన్నీ మీరు తీర్చుటకు శక్తి గల దేవుడు యేసుక్రీస్తు నామమున భూమి మీద కానీ భూమి కింద కానీ అన్ని నామాల కంటే ఉన్నతమైన యేసుక్రీస్తు నామమున తండ్రి ఆ బిడ్డలను మీరు స్వస్థపరిచి వారి సమస్యలు తీర్చమని తండ్రి మీ చేతులకు సమర్పించుకుని ఫిలిప్పీ నాలుగు నాలుగు వచనం నుంచి తండ్రి ఏడు వచనం వరకు కోరుకుంటున్నాము. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడు అంటున్నాము. మీ యొక్క సహనం సకల ప్రజలకు తెలియనీయుడే అంటున్నావు. ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గురించి చింతపడకుడు అంటున్నావు. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమును మించిన సమాధానం యేసుక్రీస్తు వలన మీ తలంపులకు మీ హృదయమునకు కావలి ఉండును అంటున్నావు. అట్టి వాగ్దానం ఆ బిడ్డ పక్షాన కోరుకుంటున్నాను నాయన. ఫిలిప్పీ నాలుగు నాలుగు నుంచి ఏడు వచనాల బిడ్డ పక్షాన కోరుకుంటున్నాం. ఆ బిడ్డ కూడా ప్రార్థించి తన సమస్యను తీర్చుకోవడానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.